రీసెంట్గా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ ఒక వ్యక్తి బెడ్ మీద పడుకుని ఉన్నారు. ఆయనకి పోలియో ఉంది. ఆయన మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు. పుట్టుకతోనే పోలియో వచ్చింది, ఇంకా అది క్యూర్ అవ్వలేదు. అలా గత 18-19 సంవత్సరాల నుంచి ఆ వ్యక్తి అలా బెడ్ మీదే ఉంటూ పెరిగాడు. లైట్గా మాటలు చెప్తున్నాడు కానీ లెగిచి నిలబడలేకపోతున్నాడు. తన పని తాను చేసుకోలేకపోతున్నాడు. అన్నం తినిపిస్తే తప్ప తినలేని పరిస్థితుల్లో ఉన్నాడు. కానీ మనుషుల్ని చూస్తే ఒక చిరునవ్వు నవ్వుతున్నాడు, చిన్నగా మాటలు చెప్తున్నాడు. ఆ వ్యక్తిని చూడగానే ఎందుకో ఎమోషనల్గా అనిపించింది. ఆ వ్యక్తి అలా ఉన్నాడు కరెక్టే, కానీ నేనేం ఆలోచించానంటే గత 18-19 సంవత్సరాల నుంచి ఈ వ్యక్తి బెడ్ మీదే ఉంటున్నాడే, కానీ వారిని చూసుకునేవారు ఎంత గ్రేటా అని ఆలోచించాను. వాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ అన్నయ్య కానీ ఏ రోజు కూడా అతన్ని ఒక మాట అనకుండా, ఒక్కసారి కూడా విసుక్కోకుండా, ఒక్కసారి కూడా నెగిటివ్గా అతని గురించి మాట్లాడకుండా పెంచారట. నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు చూసినప్పుడు నాకు చాలా గర్వంగా అనిపించింది. ముఖ్యంగా తండ్రి అనేవాడు ఉదయాన్నే పనికి వెళ్ళి బయటికి ఎప్పుడో సాయంత్రం వస్తాడు, కానీ తల్లి అనేది 24 గంటలు అక్కడే ఉంటూ ఆ పిల్లాడిని కాపాడుకుంటున్న విధానం నాకు తెలిసినప్పుడు ఆ తల్లి ప్రేమ ఎంత గొప్పది అన్నది నాకు ఆ రోజు అర్థమైంది. వంట చేసి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకొని ఆ పిల్లాడికి బ్రష్ చేయించి, స్నానం చేయించి, వాష్రూమ్కి వెళ్తే అది కూడా క్లీన్ చేసి, ఆ పిల్లాడికి టిఫిన్ పెట్టి, ఆ పిల్లాడికి టాబ్లెట్స్ ఏమన్నా వేయాల్సి వచ్చుంటే ఆ టాబ్లెట్స్ వేసి ఎంత ప్రేమగా చూసుకుంటుందో నాకు ఆ రోజు అర్థమైంది. ఏ రోజు కూడా విసుక్కోకుండా, ఏ రోజు కూడా చిరాకు పడకుండా, కోపపడకుండా ఒక చిన్న పిల్లని, పసిపిల్లని సాగినట్టు ఆమె సాదుతుంటే నిజంగా తల్లి అనేది ఎంత గొప్పదో నాకు ఆ రోజు అర్థమైంది. కేవలం మా ఫ్రెండ్ తల్లి మాత్రమే కాదు, ఇటువంటి బెడ్ రిడెన్ పిల్లలు ఉన్నప్పుడు, ఇటువంటి పోలియో పిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ తల్లి ఎంత సాక్రిఫైసులు చేస్తుందో, ఎంత కష్టపడి, ఎంత ప్రేమగా తన జీవితంలో ఎన్నెన్నో సాక్రిఫైసులు చేసి ఆ పిల్లల్ని పెంచుతుందో మనందరం గమనించాలి.
మీరు గమనించారో లేదో, ఇటువంటి పోలియో పేషెంట్లు ఉన్న ఇళ్లలో సాధ్యమైనంత వరకు తల్లి అన్ని ఫంక్షన్స్ని కూడా అవాయిడ్ చేస్తుంది. ఎందుకంటే ఆ పిల్లాడిని ఆ ఫంక్షన్కి తీసుకెళ్ళలేరు, అలాగని ఒక్కరిని వదిలేసి ఆ ఫంక్షన్కి వెళ్ళలేరు. తన పుట్టింటి కార్యక్రమాలు కానీ, ఎవరింటి ఫంక్షన్స్ అయినా కానీ, పెళ్ళిళ్ళైనా, మెచ్యూర్ ఫంక్షన్స్ అయినా, ఏవైనా కానీ పాపం అన్నిటినీ కూడా సాక్రిఫైస్ చేస్తుంది. ఒక్కోసారి మధ్యరాత్రుల్లో వారు ఏడిచినా కానీ, వాళ్ళు బాధలో నొప్పిలో ఏమైనా అరిచినా కానీ రాత్రంతా మెలుకొని ఆ పిల్లోడికి సేవలు చేస్తుంది. తండ్రి ఉద్యోగానికని బయటికి వెళ్ళినా, పెద్ద కొడుకు ఉద్యోగానికని బయటికి వెళ్ళినా ఆ తల్లి ఒక్కదే ఉంటూ ఆ చిన్న పిల్లాడిని, ఆ పోలియో పిల్లాడిని చూసుకుంటూ ఒక్కదే ఆ పిల్లడితో సమయం గడుపుతుంది. చిన్న చిన్న మాటలు చెప్పుకుంటూ వారిద్దరూ నవ్వుకుంటారు. ఇంకా అర్థం కాని విషయం ఏంటంటే, చాలామందికి ఆ పోలియో ఉన్న పిల్లవాడు చెప్పిన మాటలు కేవలం ఆ తల్లికి మాత్రమే అర్థమవుతాయి. నిజానికి ఆ పిల్లాడు ఏం చెప్తున్నాడు అనేది మనకు కూడా అర్థం కాదు, కేవలం ఆ తల్లికి మాత్రమే అర్థమవుతాయి. నిజంగా ఇలాంటివన్నీ చూసినప్పుడే అర్థమవుతుంది తల్లి ప్రేమ అనేది ఎంత గొప్పదో. ఆ పిల్లాన్ని ఎవరు వదిలేసినా, ఎవరు పట్టించుకోకపోయినా కానీ ఖచ్చితంగా తల్లి అనేది పట్టించుకుంటుంది. ఆ తల్లి ప్రేమ అనేది, ఆ పేగు బంధం అనేది ఖచ్చితంగా తాను తన జీవితం చివరి వరకు కూడా, చనిపోయే వరకు కూడా ఉంటుంది. సో కేవలం ఇటువంటి విషయాల్లోనే కాదు, తల్లి ప్రేమ అనేది మన నిత్య జీవితంలో కూడా చాలా గొప్పదే. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే, చాలా సందర్భాల్లో మనము ఆ తల్లి ప్రేమను గుర్తించం. తల్లి మీద చాలాసార్లు చిరాకు పడిపోతాం, తల్లి మీద చాలాసార్లు కోపడిపోతాం. సో ఈ వీడియో చూస్తున్న నువ్వు తల్లి ప్రేమని గుర్తించడం నేర్చుకో. అప్పుడప్పుడు సందర్భాన్ని బట్టి కోపడినా పర్లేదు, కానీ ప్రతిరోజు ప్రతిసారి విసుక్కుంటూ, కోప్పడుతూ, చిరాకు పడుతూ తల్లి ప్రేమని విస్మరించొద్దు. తల్లి ప్రేమని గుర్తించు. ఖచ్చితంగా లైఫ్లో ఉన్నత స్థాయికి ఎదుగుతావు.